లావాదేవీలో ఏమైనా ఉంటే తప్పులేదు, కానీ అవి మాట్లాడుతూ మన నాయకుడిని, పార్టీని విమర్శించి వెళ్ళడం అనేటువంటి సమంజసం కాదనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే వారు ఈ పార్టీలో ఉండేది 5 సంవత్సరాలు 8 మాసాలు, అంతే కదా. 5 సంవత్సరాలు 8 మాసాలు, 5 సంవత్సరాలు 8 మాసాల్లో 5 సంవత్సరాలు అధికారం. గడిచినటువంటి 6 నెలల్లో సైలెన్స్. మిమ్మల్ని వారు ఏదైనా కార్యక్రమాలు పెట్టడం కానీ, వారు ఏదైనా బాధ్యత తీసుకోవడం కానీ, లేదా వారు కష్టపడడం కానీ ఈ 6 నెలలు లేదు. మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలిసినటువంటి విషయం. దానికి ముందు 2 నెలలు ఎలక్షను. అంటే 5 సంవత్సరాలు 8 మాసాల్లో ఆయన ఈ పార్టీ వల్ల ఆయనకి పార్టీ ఉపయోగపడింది తప్ప ఆయన పార్టీకి ఉపయోగపడలేదు అన్నటువంటిది నా అభిప్రాయం. ఈ పరిస్థితుల్లో